అనగనగా ఒక అడవిలో ఒక తెలివైన ఉడత ఉండేది. ఉడత ప్రతిరోజు ఆ చెట్టు నుంచి ఈ చెట్టుకు దూకుతూ తన ఆహారాన్ని సేకరించుకునేది. అడవి జంతువులన్నిటితో కూడా ఉడత చాలా స్నేహంగా ఉండేది. ఒకరోజు ఉడత చెట్టు కింద గింజలను పోగు చేస్తుండగా అక్కడికి ఒక పులి వచ్చింది. ఉడతను చూసిన పులి
ఏ ఉడత, ఏమిటి దారికి అడ్డంగా కూర్చున్నావు? అడవికి రాజుని, అందరికంటే బలమైన వాడినని తెలిసి కూడా నన్ను చూసి ఇంత చిన్న జంతువైన నువ్వు భయపడి పక్కకు వెళ్ళాలని తెలియదా?
అని పులి కోపంగా అరిచింది. అందుకు ఉడత,
అయ్యో పులిగారు, ఎందుకంత కోపం? మీరు వస్తున్నది నేను చూడలేదు.
అందుకు పులి వెటకారంగా నవ్వుతూ,
ఏమిటి, నన్ను చూడలేదా? నేను నీలాగా చిన్న జంతువుని అనుకున్నావా కనిపించకపోవడానికి? వెళ్ళు వెళ్ళు, పక్కకు వెళ్ళు.
ఆ మాటలు విన్న ఉడత పులికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. అప్పుడు ఉడత,
అయ్యో పులిగారు, మీకు ఈ విషయం తెలియదా? మీకంటే బలమైన జంతువు ఒకటి ఈ అడవిలోకి వచ్చిందని మా స్నేహితులంటే ఇప్పుడే వెళ్ళి చూసి వస్తున్నాను. ఇంతలో మీరు కనిపించారు
అని ఉడత అనగానే పులి,
ఏమిటి, నాకంటే బలమైన జంతువా ఈ అడవిలో ఉందా? ఏది చూపించు.
అని కోపంతో గర్జించింది. అందుకు ఉడత
సరే రండి, చూపిస్తాను
అని ఒక పాడుబడ్డ బావి దగ్గరికి తీసుకెళ్ళి,
పులిగారు చూడండి, ఈ బావి నీటిలోనే ఆ బలమైన జంతువు ఉంది, చూడండి.
అని ఉడత అనగానే పులి బావిలోకి తొంగి చూసింది. పులికి దాని ప్రతిబింబమే బావి నీటిలో కనిపించింది. అది తెలియని తెలివి తక్కువ పులి ఉడత చెప్పినట్టు వేరొక జంతువు నీటిలో ఉందనుకుని గట్టిగా గర్జించి
ఏయ్, నిన్ను చంపి నేను ఈ అడవికి రాజు అని నిరూపించుకుంటాను.
అని బావిలోకి దూకింది. పులి తెలివి తక్కువతనాన్ని చూసి ఉడత ఒడ్డున కూర్చొని నవ్వుకుంది. పులి నీటిలో మునిగిపోయిన తర్వాత అక్కడి నుంచి అడవిలోకి వచ్చి జరిగినదంతా తన స్నేహితులతో చెప్పింది. అడవిలోని జంతువులంతా ఉడత తెలివితేటలను మెచ్చుకున్నాయి. ఫ్రెండ్స్, చూశారు కదా ఎంత బలవంతులైనా తెలివైన వారు ముందు ఓడిపోతారని. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.